you mm -hmm. గతంలో ఆయన ప్రభుత్వం ఉండగా తిరుమల సెట్ అక్కడ వేసుకునే కార్యక్రమం నిర్వహించడం జరిగింది తిరుమల దర్శనానికి వెళ్ళకుండా తిరుమల సెట్ ఆయన క్యాంప్ ఆఫీస్ లో తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ లో వేసుకున్న వ్యక్తి ఇవాళ మరలా దాన్ని మరపించే విధంగా ఇవాళ విఐపి పాసలు జారీ చేసి సాక్షాత్తు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అధ్యక్షుడిని కలవాలంటే విఐపి పాసలు జారీ చేసే దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ వైఎస్ఆర్ రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్త ఒక మాజీ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారని సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా అటువంటి ఆలోచన విధానం కానీ అటువంటి విధానం కానీ ఉన్న నాయకుడి నుంచి ఇంతకన్నా మనం ఏమీ ఎక్కువ ఊహించలేము ప్రజా సమస్యల పైన స్పందించే తీరు వేరుగా ఉంటది ఎవరైనా సరే యూరియా కొరత ఎక్కడైనా ఎదుర్కొంటా ఉంటే రైతాంగం మా దృష్టి కూడా వస్తా ఉంది కొన్ని చోట్ల యూరియా కొరత ఉంది రెండే వ్యవసాయ అధికారులకు మాట్లాడుతున్నాం జిల్లా కలెక్టర్లకు మాట్లాడుతున్నాం అక్కడికి తెప్పించుకుని ఇబ్బంది లేకుండా సరి చేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా ఎక్కడైనా సమస్య ఉంటే అధికారులకు నేరుగా ఫోన్ చేయొచ్చు లేదా ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకెళ్ళచ్చు తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేయకుండా యూరియా బస్తాలను ఎత్తుకుపోయే పరిస్థితి సంస్కృతి ఏ విధంగా వస్తూ ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి ఇవాళ అదేవిధంగా రాహుల్ గాంధీ గారి సాక్షాత్తు ప్రధానమంత్రి గారి తల్లి గారిని దేవంగతురాలు ఆవిడ తొంభై ఎనిమిది సంవత్సరాల వయసులో అయితే ఆవిడ గురించి ఒక అసభ్యకరంగా సభ్య సమాజం మాట్లాడలేని భాషతో వారు మాట్లాడడం ఎంత దారుణంగా వ్యవహరిస్తా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలి మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల్ని గురువుల్ని పూజించడం అనాదిగా వస్తూ ఉంది మరి విదేశీ సంస్కృతికి చెందిన రాహుల్ గాంధీ గారు ఇవాళ సాక్షాత్తు ఒక వృద్ధురాలైన తల్లి అందులో దివంగతురాలైన ఒక తల్లిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడరు అంటే వారికి భారతీయ సంస్కృతి పట్ల భారతీయ సాంప్రదాయాల పట్ల అభిమానం కానీ గౌరవం కానీ లేదు అనేది సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అక్కడ రాహుల్ గాంధీ గారికి కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఉనికి ప్రమాదం ఏర్పడింది భవిష్యత్తు సుదీర్ఘ తీరంలో భవిష్యత్తు లేదు ఇటువంటి పరిస్థితిలో ఒక అరాచకంగా ప్రవర్తించాలనే ధోరణికి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది బీహార్లో ఓట్ల చోరీ ఓట్ల చోరీ అని మాట్లాడుతున్న వ్యక్తి వాళ్ళ బీహార్ ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు అనే విషయాలు వివిధ సర్వేల ద్వారా వ్యక్తం అవుతూ ఉంటే ఆయన ఆలోచన విధానంలో స్పష్టమైన మార్పు కనిపిస్తా ఉంది ఒక అసహనానికి లోనవుతూ అవుతా ఉన్నారు ఏది ఏవైనా ఇటువంటి వ్యక్తులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారత ప్రభుత్వం ప్రజల ప్రయోజనాల కోసం ముఖ్యంగా రైతాంగానికి యువతకి మహిళలకి చిన్నపిల్లలకి ప్రయోజనం చేకూర్చ చిరు వ్యాపారులకి ప్రయోజనం చేకూర్చడం కోసం ఈ జిఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చి ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఇవాళ దానిపైన జిఎస్టీ వల్ల ఏదైతే చిన్న చిన్న వ్యాపారులపైన సామాన్య ప్రజానీకం పైన భారం పడతా ఉందో ఆ భారాన్ని తొలగించినందుకు తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా జిఎస్టి మండలికి హృదయపూర్వకంగా ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు ముఖ్యంగా మిత్రులందరికీ నమస్కారం ఏదైతే భారతీయ జనతా పార్టీ సంస్థాగత కార్యక్రమంలో భాగంగా గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో నూతన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ బివిఎన్ మాధవ్ గారు ప్రతి జిల్లాలో సారథ్యం పేరుతో పర్యటన చేయడం భారతీయ జనతా పార్టీ శ్రేణుల్ని ఉత్తేజపరిచే విధంగా కార్యక్రమాలు చేపట్టడం అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని విధానాలని ప్రజలకు తెలియజెప్పడంతో పాటు పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృత కాలంగా భారతదేశంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఏ విధంగా సాగుతున్నాయో అది ప్రజలకు వివరిస్తూ ఈ కార్యక్రమాలని చేపట్టడం జరిగింది దానిలో భాగంగానే పంతొమ్మిది జిల్లాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇరవై జిల్లాగా తూర్పుగోదావరి జిల్లాకు రావడం జరిగింది రాజమహేంద్రవరంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించి ఆ తదుపరి బహిరంగ సభ నిర్వహించడం అదేవిధంగా ఉదయం నుంచి అనేక విధాలుగా ప్రజలతో మమైకమయ్యే కార్యక్రమాలు చేపట్టడం ఈ విధమైన కార్యక్రమాలు ఆ రోజు పూర్తిగా విజయవంతం కావడం జరిగింది ఆ విజయవంతం కావడానికి కృషి చేసిన తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా సీతారామన్ గారి ఆధ్వర్యంలో దానిలో కూడా ఏకాభిప్రాయం సాధించడం జరిగింది అనేక రాష్ట్రాలకు చెందిన ప్రతిపక్షాలకు చెందిన ఆర్థిక మంత్రులు ఉన్నారు అయినప్పటికీ కూడా దానిలో ఏకాభిప్రాయం సాధించి ఇవాళ గతంలో ఉన్న నాలుగు స్లాబ్లకు బదులు రెండు స్లాబ్ల విధానాన్ని తీసుకురావడం జరిగింది ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే ఉంచి ఇరవై ఎనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ స్లాబ్ల్ని తీసేయడం జరిగింది అదేవిధంగా ఆరోగ్య రంగానికి కానీ బీమా రంగానికి కానీ టోటల్గా జిఎస్టీ లేకుండా చేయడం వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ ఉత్పత్తులు పద్దెనిమిది శాతం ఉన్న జిఎస్టీని ఐదు శాతానికి తీసుకురావడం హౌస్ హోల్డ్స్ విద్యుత్ పరికరాలు ఏవైతే వాడతా ఉన్నామో దానికి సంబంధించి ఇరవై ఎనిమిది శాతం ఉన్నదాన్ని పద్దెనిమిది శాతానికి తీసుకురావడం అదేవిధంగా ప్రధానంగా నిత్యావసర వస్తువులు నిత్యావసర వస్తువులు పద్దెనిమిది శాతం దాన్ని ఐదు శాతానికి తగ్గించడం అదేవిధంగా ఆహార ఉత్పత్తులు ఏవైతే ముఖ్యంగా పాల ఉత్పత్తులు ఉన్నాయో మిగిలిన ఆహార పదార్థాలు ఉన్నాయో వాటికి పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తీసుకురావడం అదేవిధంగా ఆరోగ్య రంగానికి సంబంధించి కూడా ప్రోడక్ట్స్ పైన పద్దెనిమిది నుంచి జీరో శాతానికి తీసుకురావడం ఈ విధంగా ఈ సంస్కరణలు జీఎస్టీలు తీసుకురావడం వల్ల దాదాపుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టపోతా ఉంది వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ಅನಪ್ಪ ಕ್ಯಾನ್ಸರ್ ಅದೇ ಕದ್ದು